తెలుగువారి ఖ్యాతిని దేశం మొత్తం పరిచయం చేసిన నాయకుడు అన్న నందమూరి తారక రామారావు గారు. తెలుగువారి సత్తాని ఈ ప్రపంచం మొత్తం తెలిసేలా చేసిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు మనం అందరం ఎన్నో రకాలుగా ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు గారిని ఇష్టపడుతూ వస్తున్నాం. కానీ రాళ్ల గుట్టల్లో మహారా మహానగరాన్ని నిర్మించి కేవలం సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కాదండి, software, hardware, lawyers, doctors, professors, teachers, principals, ఆఖరికి స్విగ్గీ, జొమాటో, క్యాబ్స్, హోటల్ రంగం, హాస్పిటల్ రంగం, ఈరోజు హాస్టల్స్, ఇలాగ అనేక రకాలుగా ఎన్నో రాష్ట్రాల నుంచి వచ్చిన కొన్ని లక్షల మందికి ఉపాధినిచ్చిన నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా ఆయన కేవలం మన రాష్ట్రానికి సంపద కాదండి. ఈరోజు హైదరాబాద్లో మనం అందరం వర్క్ చేస్తున్నాం. మనతో పాటు కన్నడ వాళ్ళు, తమిళ్ వాళ్ళు, మరాఠీ వాళ్ళు, ఒరిస్సా వాళ్ళు, ఇలాగ అనేక ప్రాంతాల నుంచి వచ్చి ఈరోజు ఇక్కడ ఉపాధి పొందుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారు కేవలం రాష్ట్ర సంపద కాదు, చంద్రబాబు నాయుడు గారు మన దేశానికి సంపద. ఆయన మన కోసం ఎంత కష్టపడ్డారంటే చంద్రబాబు నాయుడు గారిని అసలు ఎందుకు మనం ఇంత అభిమానిస్తున్నాం అని అడిగిన వాళ్ళందరికీ చెప్పండి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాక ముందు మన రాష్ట్ర IT exports ఎంతో తెలుసా? ఇరవై ఐదు వేల కోట్లు కూడా లేని మన రాష్ట్ర బడ్జెట్ని చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నాలుగు నాటికి అక్షరాల లక్ష కోట్ల బడ్జెట్కి తీసుకురావడం అంటే అంత సామాన్యమైన విషయం కాదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మనలాంటి యువత కోసం ఫైళ్లు మోసుకొని దేశ విదేశాల చుట్టూ మనందరి కోసం, యువతకి ఉపాధి కోసం ఆ రోజు ఆయన ఆయన పడ్డ కష్టం మనం ఎవ్వరం మర్చిపోకూడదు. మళ్ళీ రెండు వేల పద్నాలుగులో విభజిత ఆంధ్రప్రదేశ్లో కూడా మనం అంతే కష్టాలతో ఉన్న రాష్ట్రం. మన ఆంధ్రప్రదేశ్ ఒక విభజించిన రాష్ట్రం, అప్పులతో విడిపోయాం, అనాథలా విడిపోయాం. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు విడిపోయిన రాష్ట్రానికి ఒక అమ్మలాగా ఆంధ్రప్రదేశ్ని సన్ రైజ్ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దారు. ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరంగా మార్చారు. అలా అంత కష్టపడి ఆంధ్రప్రదేశ్ని రెండు వేల పంతొమ్మిది నాటికి ఆంధ్రప్రదేశ్ అంటే ఒక పెట్టుబడులు, ఆంధ్రప్రదేశ్ అంటే ఒక పరిశ్రమలు, ఆంధ్రప్రదేశ్ అంటే ఒక పురస్కారాలు, ఆంధ్రప్రదేశ్ అంటే ఒక ప్రారంభోత్సవాలు, ఆంధ్రప్రదేశ్ అంటే ఒక పోలవరం, ఆంధ్రప్రదేశ్ అంటే ఒక పుష్కరాలుగా వెలుగొందిన ఆంధ్రప్రదేశ్ ఈరోజు మన పరిస్థితి ఏంటి? ఆంధ్రప్రదేశ్ అంటే అరాచకాలు, ఆంధ్రప్రదేశ్ అంటే అన్యాయాలు, ఆంధ్రప్రదేశ్ అంటే అత్యాచారాలు, ఆంధ్రప్రదేశ్ అంటే అవినీతి, ఆంధ్రప్రదేశ్ అంటే అదృశ్యాలు, ఆంధ్రప్రదేశ్ అంటే అఘాయిత్యాలు, ఆంధ్రప్రదేశ్ అంటే రాజధాని కూడా లేని రాష్ట్రం. ఈ విధంగా మనం ఈరోజు ఉన్నాం.